మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాంగ్రెస్ పార్టీ అబద్ధాల కాంగ్రెస్, ఈరోజు అవినీతి కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ నిర్లజ్జగా అబద్ధాలు ఆడుతూ కాలయాపన చేస్తున్నది. గతంలో సింగిల్ విండో విధానం ఉండేది అవినీతి, ఇప్పుడు మల్టిపుల్ విండో 11 విండోలు అయిపోయినాయి, ఫిక్స్డ్ పర్సంటేజీలు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత పదవీ బాధ్యత చేపట్టిన తర్వాత పరోక్షంగా పేదలు ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. పేదలు ఇల్లు కూల్చేయటం, పేదల యొక్క భూములు లాక్కునే ప్రయత్నం, పేదలకు ఇచ్చిన వాగ్దానాల్లో కేవలం ఒకే ఒక్క ఆడవాళ్లు, మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఒకటే విజయవంతంగా నడుస్తున్నది. ఇక ఏ ఒక్కటి వాగ్దానంగా కూడా నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ ఒక ఆభాస్పాలైపోయింది. రెండోది రైతు భరోసా. 22 లక్షల మంది కౌలుదారి రైతులు, కౌలు రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ లెక్క ప్రభుత్వం చెప్పింది, నేను చెప్పేది కాదు. 22 లక్షల మంది రైతులకు 15,000 చొప్పున ఇస్తా అని చెప్పేసి అని ఎన్నికల యొక్క వాగ్దాన పత్రంలో బహిరంగ సభలలో ప్రచారం చేసిన ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖం చాటించుకుంటున్నారు. ఇంతకంటే దుర్మార్గం లేదు. రైతు ఉసురు కొడుతున్నది, రైతు ఉసురు కొడుతుంది. కాబట్టి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రితో ఏదైతే లక్షణాలు ఉండాలనో దాన్ని కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టేసి రాజకీయ చదరంగంలో అన్ని అబద్ధాల ప్రస్తావనలే. అనేక విషయాలలో మంత్రులు పొసుకని యొక్క వాగ్దానాలు తన మంత్రి మినాయించి తన మంత్రి నిర్వహించాల్సిన బాధ్యత నుంచి తప్పించుకొని ఇంకొక మంత్రి వర్గం గురించి మాట్లాడుతారు, ఇంకొక మంత్రి యొక్క శాఖలో మాట్లాడుతుంటారు. ఇది చాలా అసహ్యమైన విషయం. ఇది అసహజంగా కూడా వాళ్ళ మంత్రిత్వ శాఖ స్వయంగా ఎవరి మంత్రిత్వ శాఖ అవుతుందో దాన్ని రివ్యూ చేయొచ్చు, ఎప్పటికప్పుడు టైం టు టైం ముందు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కొక్కరు మూడు మూడు శాఖల గురించి మాట్లాడుతున్నారు. ఇంకొక పక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం పట్ల ఎక్కడా వివక్ష చూపించకుండా రాష్ట్రంలో రహదారులను, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న రహదారులను కేంద్ర ప్రభుత్వము NHAI, National Highways Authority of ఇండియాకు ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ రకంగా ప్రధానమైనటువంటి రహదారులు అదేవిధంగా లింక్స్ అన్నిటిగా కూడా 4 లేన్స్ నేషనల్ హైవే ప్రాజెక్టుగా, హైదరాబాద్ విజయవాడ 6 లేన్ ప్రాజెక్టుగా, హైదరాబాద్ నుంచి విజయవాడ విశాఖపట్నానికి సపరేట్ రైల్వే లైన్ వేసడం కోసం కేంద్ర ప్రభుత్వము సహకరిస్తున్నది. స్వయంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చేస్తున్నది. వరంగల్లో ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీ దేశం మొత్తం మీద 4 ఉంటే దాంట్లో కాజీపేటలో అధునాతనమైనటువంటి రైల్వే పెట్టెలు, రైల్వే బోగీలు, రైలు ఇంజన్ తయారు చేసే యొక్క కార్ఖానాను స్వయంగా కేంద్ర ప్రభుత్వము మరి ప్రధానమంత్రి గారు పోయిన జూలై 8వ తారీఖు 2023 నాడు వరంగల్ యొక్క బహిరంగ సభ జరుగుతున్న ఆర్ట్స్ కాలేజ్ పక్కనే ప్రభుత్వం యొక్క శిలాఫలకాలను ఇక్కడి నుంచి రిమోట్ ద్వారా ఫౌండేషన్ స్టోన్స్ చేశారు. అదేదో కాంగ్రెస్ వాళ్ళు సాధించుకున్నారని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారు, అర్థం లేదు. ఇంకొక పక్క అహంకార ధోరణితోటి రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి 2 సార్లు సికింద్రాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర కేబినెట్ శాఖ మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారిని అవమానించే రీతిలో సగటు పార్లమెంట్ సభ్యుడు యొక్క ప్రవర్తనను దిగదార్చే విధంగా మీరు పోతే పోయి గుజరాత్ కు గులాంగిరి చేయండి అని, గుజరాత్ వలస బొమ్మని హెచ్చరించడం, హేళన చేయటం ఏ రకంగా కూడా మంచిది కాదు. మీకు ఒక్కరికే భాష రాదు, మాకు కూడా భాష ఉంది, మాకు పరిమితులు ఉన్నాయి. నోరు తెరిస్తే రోడ్డు మీదకి వస్తే ఏం చేయాలో జరుగుతుంది. ఇక ముందు మీరు చదువుకోకపోతే నాలుకే నాలుగు ముక్కలైతే. కాబట్టి మీకు 8 సీట్లు ఇచ్చిండ్రు ప్రజలు పార్లమెంట్ లో, భారతీయ జనతా పార్టీ కూడా 8 సీట్లు ఇచ్చిండ్రు. మీరు పెద్ద ఏం కాదు. ఈ రాష్ట్రంలో బై డిఫాల్ట్ ప్రజలు మీకు అధికారం కట్టబెట్టారు. బై డిఫాల్ట్ పొరపాటున ఇప్పుడు చెంపలేసుకుంటా ఉన్నారు. కాబట్టి రైతులకు ఇచ్చిన వాగ్దానాలు మొత్తంగా కూడా ఎక్కడ కూడా అమలు పరచట్లేదు. కేవలం 20 లక్షల మంది రైతులకే మీరు రుణమాఫీ చేసినట్టుగా మీ యొక్క మంత్రివర్గంలో మీరు తీర్మానం చేసినారు. But what was happening to the rest of the 43 lakhs? 43 లక్షల మంది రైతుల యొక్క రుణమాఫీ ఏమైంది? ఇది బీజేపీ ప్రశ్నిస్తున్నది. ఎండగడుతుంది అసెంబ్లీలో బయట. ఇంకొక పక్క కేంద్రంలోని పార్లమెంటు సాక్ష్యంగా రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాల యొక్క సంబరాలలో సంతోషాన్ని, విభేదాలను అనుసరించిన గత ప్రభుత్వాలు అనుసరించిన విధానము, పార్టీల యొక్క ప్రక్రియ, పార్టీల యొక్క ప్రయాణము ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ దేశంలో 55 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్బుద్ధిని ఎండగడితే పార్లమెంటులో, రాజ్యసభలో, లోక్సభలో అంబేద్కర్ గారి యొక్క పేరుతోటి కాంగ్రెస్ పార్టీ పబ్బం గడుపుకునే కోసము ప్రయత్నం చేస్తున్న విషయాన్ని స్పష్టంగా ఆధారాలతోటి అన్ని విషయాలలో హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు స్పష్టంగా చేస్తే పార్లమెంటులో, రాజ్యసభలో ఏదైతే ప్రసంగించినారో, ఏదైతే విషయం ప్రస్తావించినారో అంబేద్కర్ గారిని 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఓడించింది. అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి మంత్రివర్గం నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చినారు. అనేక విషయాల మీద కాంగ్రెస్ తోటి విభేదించారు. అవమానపరిచే విధంగా ఆయన యొక్క ఫోటోలుగా కూడా కాన్స్టిట్యూన్స్ అసెంబ్లీలో మొదటి దాంట్లో కాన్స్టిట్యూషన్ హెడ్ గా, కాన్స్టిట్యూషన్ యొక్క మరి హెడ్ గా ఉన్నటువంటి యొక్క అంబేద్కర్ గారి యొక్క ఫోటోను కూడా పార్లమెంట్ లో పెట్టలేదు కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు భారతరత్న బిరుదులుగా కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. ఈ విషయాలన్నిటి కూడా క్రానలాజికల్ గా ఒకదాని తర్వాత ఒకటి పూసకొచ్చినట్టుగా పార్లమెంట్ లో అమిత్ షా గారు మాట్లాడితే దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో దుర్మార్గంగా రాజ్యాంగాన్ని మొత్తంగా కూడా సర్వనాశనం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ వరకు, షాబాను కేసు నుంచి ఎమర్జెన్సీ వరకు అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ తనదైన రీతిలో తన కుటుంబానికి ఏది అవసరమో దాంట్లో రాజ్యాంగాన్ని మార్చినందుకోసము ఏర్పరిచినటువంటి యొక్క 79, 72, 79 రాజ్యాంగ సవరణలకు కాంగ్రెస్ పార్టీ కారణమైతే, దానికి భిన్నంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 16 సంవత్సరాలలో అటల్ బిహారీ వాజ్పేయి గారి మొదలు పెడితే ఇప్పటి వరకు 16 సంవత్సరాల్లో విధి నిర్వహణలో బాధ్యతగా భారత ప్రభుత్వం యొక్క లౌకిక విధానాన్ని, భారత ప్రభుత్వం యొక్క అంతరంగికమైన విధానాన్ని, సరిహద్దు దేశాల యొక్క పోకడలను, జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ 370 యొక్క రద్దు కావచ్చు, అనేక విషయాలలో ఒక దిక్సూచి చూపించినటువంటి మార్గదర్శించినటువంటి అంబేద్కర్ గారి యొక్క అనుగుణానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఒక్కొక్క అడుగేసి ముందు పోతా ఉంటే దాన్ని సహించకని కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి పేరును ప్రస్తావిస్తున్న వాళ్ళకు కొనుక్కుని పెట్టే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది వాళ్ళు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏనాడుగా కూడా అంబేద్కర్ గారిని గౌరవించలేదు, గుర్తించలేదు, అంతేకాదు అగౌరవపరిచింది, అవమానపరిచింది అనే విషయాన్ని స్పష్టంగా లోక్సభలో, రాజ్యసభలో చర్చ జరిగింది, రికార్డు ఉంటది. అందుకోసమే వక్రీకరించిన భాషను పరిగణన తీసుకొని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు స్వయంగా లీగాలిటీస్ విషయం తప్పనిసరిగా నేను పరిశీలన చేస్తున్నాను అని చెప్పేసి అని స్వయంగా తనే తనకు తాను చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడుగా కూడా కులాల మధ్యన, మతాల మధ్యన, రాష్ట్రాల మధ్యన, నదుల మధ్యన పంచాయతీ పెట్టే పార్టీగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నది, అలజడులు సృష్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని 50 సంవత్సరాల పాటు ఒకే ఒక కుటుంబంలో చేతిలో చిక్కినటువంటి యొక్క భారతదేశ యొక్క రాజ్యాంగాన్ని వారి యొక్క కబంధస్తాల నుంచి ఇవాళ పేదింటి బిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ గారు నడుపుతున్నటువంటి యొక్క నడుస్తున్న యొక్క ప్రయాణంలో కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేక అభాండాలు వేసే పరిస్థితికి దిగజారింది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని ఎవడుగా కూడా క్షమించొద్దు. ముఖ్యంగా దళిత సోదరులు, మేధావులు దీని మీద తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టం చేయదలుచుకున్నది. నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా వారి యొక్క కేబినెట్ సహచరులతోటి పెద్ద ఎత్తున రాజ్భవన్ ఊరేగింపు చేశారు. ప్రభుత్వ అధిపతి అయి ఉండి రాష్ట్రంలో ఎవరు వ్యతిరేకం చేస్తున్నారు? మీరు కాదా ఒప్పందం చేసుకుంది? ఆదాని కంపెనీ తోటి మీరు కాంట్రాక్ట్ ఇచ్చి ఒప్పందం చేసుకుంది మీరు కాదా రేవంత్ రెడ్డి గారు? మీ ప్రభుత్వం కాదా? స్కిల్ యూనివర్సిటీకి మీరు పోయి కలిసి ఆయన డబ్బులు అడిగింది వాస్తవం కాదా? ఎందుకు ఈ డ్రామాలన్నీ? మీరు ఒకవేళ ఆయన మీద అభాండాలు వేస్తే తప్పనిసరిగా వాటిని చర్చించి, అసెంబ్లీలో చర్చించి, ప్రస్తావించి నిజాలుంటే బయట పెట్టండి. మీరు ఆదాని గారికి మోడీ గారికి సంబంధం ఉందని పిచ్చి చేస్తారు ఇవన్నీ. అందుకని చెప్తారు కదా, అబద్ధాల కాంగ్రెస్, అవినీతి కాంగ్రెస్, అసహనంగా అవకాశం లేని యొక్క పరిస్థితుల్లో, ఏమీ తోయలేని పరిస్థితుల్లో అబద్ధాలను పనిచేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారు. ఆదాని ఒక కాంట్రాక్టర్, అనేక మంది కాంట్రాక్టర్స్ ఉన్నారు, అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. టాటాలు, బిర్లాలు, ఆదానీలు, అంబానీలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు. దీన్ని మొత్తంగా కూడా పక్కదారి పట్టించడం కోసం చేసే ప్రయత్నంలో భాగం ఇది. ఈ రాష్ట్రంలో డబ్బులు లేవు. గుత్తేదారులకు ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ గత ఒక సంవత్సరం నుంచి చాలా మంది రిటైర్ అయ్యారు, కొన్ని వేలాది మంది. వాళ్ళకి ఎవ్వరికి కూడా ఒక రూపాయి కూడా చెల్లించలేదు. గ్రాట్యుటీస్ వస్తాయి, లీవ్ అండ్ క్యాష్ పేమెంట్ ఉంటుంది, అదేవిధంగా పిఎఫ్ ఉంటాయి, అన్ని ఉంటాయి, చాలా ఉంటాయి. పిఎఫ్ ఏమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి వచ్చేస్తుంది direct. State life insurance corporation ఉంటుంది, employees state employees insurance corporation ఉంటుంది. వీటన్ని డబ్బు చెల్లించాలి, ఒక రూపాయి కూడా చెల్లించట్లేదు. పైపెచ్చు రిటైర్డ్ అండ్ ఎంప్లాయీస్ కానీ ఉన్న ప్రజెంట్ ఎంప్లాయీస్ కానీ ఎక్కడగా కూడా హెల్త్ కార్డు చెల్తలేదు. నాలుగుతోటి ఎక్కువ మోరిలేషన్ కోసం మనకు ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్తాను. దీని సంగతి ఏంది? ఈ మధ్య కాలంలో 69 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ దవాఖాన పోలేక గుండె జబ్బుతో చనిపోయారు, 69 మంది. ఇంతకంటే ఏం కావాలి ఆధారం? వాళ్ళకి ఎక్కడ కూడా హాస్పిటల్ పోతే లక్షల రూపాయలు ఖర్చు. నువ్వు హెల్త్ కార్డు ఇస్తేవి, అది చెల్లకపోయా, దేనికోసం మూరలేసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ దుర్బుద్ధితో చేసే ఆరోపణలు తప్పితే ఇంకోటి కాదు. చాలా పెద్ద ఎత్తున జగిత్యాల అసెంబ్లీలో, ధర్మపురి అసెంబ్లీలో, అదేవిధంగా కోరుట్ల అసెంబ్లీలో గతంలో 100 ఉంటే ఇప్పుడు 1000 సభ్యత్వం అవుతుంది.
గతంలో 100 సభ్యత్వం ఉంటే ఇవాళ 1000 సభ్యత్వం. ఇంకా ఇంకా ప్రక్రియ నడుస్తుంది. చాలా భారీ స్థాయిలో జగిత్యాల జిల్లాలో పార్టీ యొక్క సభ్యత్వము ఆన్లైన్ సభ్యత్వం, ఇది వేరే ఏ పార్టీ కూడా చేయలేదు. ఆన్లైన్ సభ్యత్వం జరుగుతున్నది కాబట్టి స్వయంగా వాళ్ళకి సొంత ఫోన్ నుంచే వాళ్ళ యొక్క అంగీకారంతో వాళ్ళే సభ్యత్వం తీసుకుంటారు. మిస్డ్ కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా వాళ్ళ ఫామ్ ఫిల్అప్ చేసి మాకు ఇస్తారు. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా 39 లక్షల సభ్యత్వం చేరుకున్నది. ఇది చాలా పెద్ద సంఖ్య. బీజేపీకి గత అసెంబ్లీ ఎన్నికల్లో 27 లక్షల ఓట్లు వచ్చినాయి. 6 నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి 77 లక్షల ఓట్లు వచ్చినాయి. ఇవాళ జరిగినటువంటి ఏదైతే మెంబర్షిప్ క్యాంపెయిన్ అవుతుందో 39 లక్షల చేరువలో ఉన్నటువంటి సభ్యత్వము 24 లక్షల ఇళ్లలో మా యొక్క సభ్యత్వం అయింది. 24 lakhs houses. ఇది ఒక రికార్డు. ఇది భారతీయ జనతా పార్టీ మొత్తంగా కూడా ఇప్పుడు సంస్థాగత ఎక్స్పాన్షన్, విస్తరణ మీదనే మేము పనిచేస్తున్నాము. దీంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మున్సిపాలిటీస్లలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజల నుంచి సహకారము, మద్దతు కోరుకుంటే కోసం కింది స్థాయిలో వర్క్ స్టార్ట్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారమైనటువంటి ఒక దురహంకార పదంతో ఏం జరిగినప్పుడు కూడా హుక్కార్ కుక్కర్ అనేటువంటి దాంతో ఎన్నికలు పోస్ట్పోన్ చేస్తూ ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావాల్సి ఉండే బీసీ జనగణన పేరుతోటి కాలయాపన చేస్తూ, కాలయాపన చేస్తే నష్టపోయేది గ్రామీణ ప్రాంతంలోని ప్రజలు, అభివృద్ధికి నోచుకోలేరు. ఆర్టికల్ 73, 74 రాజ్యాంగంలో స్థానిక సంస్థల యొక్క బలోపేతము, స్వావలంబన ఈ రెండింటి మీద కాకుండా రాజ్యాంగంలోని మౌలిక సూత్రాల్లో మార్పు చేసినారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను మొత్తంగా కూడా రిలీజ్ కావాలి. అన్లెస్ అక్కడ ఆ గ్రామాలలో, ఆ రాష్ట్రాలలో ఎన్నికలు నిర్వహిస్తే అది సాధ్యం కాదని విషయాన్ని రాజ్యాంగం చెప్తున్నది. ఒక సంవత్సర కాలం నుంచి గ్రామ పంచాయతీలలో అభివృద్ధి పనులు నిలిచిపోయినాయి. గతంలో సర్పంచులుగా పనిచేసినటువంటి అనేక మంది, వందలాది మంది ఏ పార్టీ అయినప్పుడు కూడా అభివృద్ధి పనులకు పెట్టుబడి పెట్టి దాదాపుగా 7,000 crores, 7,000 కోట్ల రూపాయల యొక్క నిధులను బాకీ ఉంటే ఇంతవరకు రిలీజ్ చేయలేదు. అది వెంటనే రిలీజ్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.